ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తాను. ఇక అంతకుముందు రేవంత్ రెడ్డి ఇక్కడ ఓటు వేసినా మనం 5 ఏళ్ళు వచ్చింది ఎప్పుడైనా? ఒక్కనాడు కనపడని, ఒక రూపాయి పని చేయని ఆయన మళ్ళా ఇది నా పార్లమెంట్, నీ పార్లమెంట్ ఎక్కడ బాబు? నీ పార్లమెంట్ ఇక్కడ ఇల్లు ఉందా, వాకిలి ఉందా? నాకంటూ ఇల్లు వాకిలి ఉంది, నాకు అడ్రస్ ఉంది కాబట్టి నీకు ఏముందని చెప్పి నా పార్లమెంట్, నీ పార్లమెంట్లో మనం ఒక్క సీట్ గెలిపించుకోకపోతే మరి నీ పార్లమెంట్ నిజమైతే ఈ పార్లమెంటు పరిధిలో ఎల్బీ నగరు, ఉప్పలు, మల్కాజిగిరి, పక్కకున్న మేడ్చలు, కంటోన్మెంటు, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఒక్క సీట్ అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? ఒక్క సీట్ అయినా. మరి డప్పుడు రాని డప్పుడు గెలిపించుకొని నువ్వు ఇది నా సీటు, నీ సీట్ ఎక్కడ ఏదో నీకు అక్కడ పోతే ఇక్కడ భిక్ష పెట్టిన మా ప్రజలు పట్టుకొని నువ్వు అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నా మంచిది కాదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తాం సపోజ్ ఓ ఎంపీ అయితే ఏం చేస్తాడు? ఢిల్లీలో మళ్ళీ రాహుల్ గాంధీ అవుతారా ప్రధానమంత్రి, మోడీ గారు అవుతారా? మరి మోడీ గారు అవుతున్నప్పుడు ఈయనకి ఎందుకు వేయాలి? ఓటేసాడు కొట్లాడమని చెప్పాను, కొట్లాడడానికి ఓటేయమన్నాడు. మొన్ననే మల్కాజిగిరికి మోడీ వచ్చిపోయింది. మల్కాజిగిరికి మొట్టమొదటి ర్యాలీ మోడీ గారు ఇక్కడే పిలిచిండ్రు. వారు ఒకటే మాట అన్నారు, ఇది బరకత గల గడ్డ, ఇది ఇక్కడ అడుగు పెట్టినా నాకు 400 సీట్లతో నమ్మకం ఉందని చెప్పి చెప్పిపోతారు. ఎక్కడికి పోయినా మల్కాజిగిరి మల్కాజిగిరి అని చెప్తున్నారు మోడీ గారు. అంటే గంత స్థాయికి ఎదిగింది ఈ మల్కాజిగిరి, గంత నమ్మకాన్ని పెట్టుకున్నాడు మోడీ గారు. కాబట్టి ఆ నమ్మకాన్ని దేశంలోనే అత్యధిక ఓట్లున్న నియోజకవర్గం కాబట్టి అత్యధిక మెజారిటీతో గెలిపించి మోడీ గారికి 400 సీట్లలో మల్కాజిగిరి ఒక సీటుగా మనం కానుకగా వేయాలని చెప్పి మనం చేస్తూ కోరుతున్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.